వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. రెండు నిలువు ముసలి నక్క వరడు. ఒకటి అడ్డం తాకట్టు కుదువ. పది అడ్డం తల తెగిన వానరుడు మనిషయ్యాడు. వానరుడు అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే మిగిలేది నరుడు అనగా మనిషి. ఒకటి నిలువు మాయ కపట చర్య కుహన. పదకొండు నిలువు జబ్బు రుగ్మత. పదహారు అడ్డం తాళిబొట్టు శతమానం. పదమూడు నిలువు సంతోషం వంటిదే ఆనందం. పదిహేడు నిలువు ఏనుగును అదుపులో ఉంచేవాడు మావటి. ఇరవై అడ్డం పుకారు వదంతి. ఇరవై ఒకటి నిలువు అంధకారం తిమిరం. ఇరవై ఏడు అడ్డం Telugu వీక్ ఏడు రోజుల మొత్తం వారం. ఇరవై ఏడు నిలువు బనారస్ కాశీ వారణాసి. ఇరవై తొమ్మిది అడ్డం అష్టదిక్కుల్లో ఒకటి పడమర. ఇరవై నాలుగు అడ్డం నూరు లక్షలు కోటి. ఇరవై నాలుగు నిలువు విల్లు పట్టిన రాముడు కోదండరాముడు కోదండ. ఇరవై ఆరు అడ్డం చక్కదనం సౌందర్యం అందం. ఇరవై ఆరు నిలువు శరతల్పం అంపశయ్య. పదహారు నిలువు జమ్మి వృక్షం శమీ వృక్షం శమీ. ఏడు అడ్డం ఏదైనా సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంలో జరుపుకునే ఉత్సవం రజతోత్సవం.
Silver jubilee. మూడు నిలువు హర్షం సగం బలమట. సంతోషం సగం బలం. సంతోషం. నాలుగు నిలువు ఒక మసాలా దినుసు. లవంగ మొగ్గ. లవంగ. పన్నెండు అడ్డం ధిక్కరించి మాట్లాడే స్త్రీ. తెరపై సూర్యకాంతం ఈ పాత్రలకు పెట్టింది పేరు. గయ్యాళి. నాలుగు అడ్డం కింగ్ఫిషర్ చేపల్ని వేటాడే పిట్ట. లకుముఖి. ఐదు నిలువు వంశీ పిల్లన గ్రోవి. మురళి. ఆరు నిలువు ఒక పండు న్యూజిలాండ్ పక్షిగా ప్రసిద్ధి. కివి. ఎనిమిది అడ్డం జాకెట్టు కంచుకం. రవిక. తొమ్మిది నిలువు చిలుము పట్టకుండా ఇత్తడి పాత్రలకు పూసే తగరపు పూత. కళాయి పూత. కళాయి. పదిహేను అడ్డం యామిని. రేయి. పదిహేను నిలువు ఒక నక్షత్రం బలరాముడి భార్య. రేవతి. ఇరవై రెండు అడ్డం ఒకటిలో నాలుగో వంతు. పాతిక. ఇరవై మూడు నిలువు కప్ప కాదు ప్రజలు రాజుకు చెల్లించే ధనం. కప్పం. ఇరవై రెండు నిలువు రసాతలం కిందనున్న లోకం. పాతాళం. ఇరవై ఎనిమిది అడ్డం మచ్చ చెడ్డ పేరు. కళంకం. ఇరవై ఎనిమిది నిలువు నన్నయ తిక్కన ఎర్రాప్రగడలను కలిపి ఏమంటారు? కవిత్రయం. ముప్పై అడ్డం గంగానది. జాహ్నవి. ముప్పై నిలువు తిరునాళ్ళు. జాతర. ముప్పై నాలుగు అడ్డం అతి కఠినమైన వ్రతం. అసిధార వ్రతం. అసిధార. ముప్పై రెండు అడ్డం పదమూడవ తిథి. త్రయోదశి.
ముప్పై ఒకటి నిలువు ఆకురాలే కాలం శిశిరం. ముప్పై ఐదు అడ్డం పేచి చింత అట్నుంచి రంధి. అలానే ముప్పై మూడు నిలువు తోడుకున్న పెరుగు అనగా దధి. ఇరవై ఐదు అడ్డం శలభం పంట నాశనం చేసే కీటకం మిడుత. పంతొమ్మిది నిలువు అతివేగంగా పరిగెత్తే పులి చిరుత. పద్దెనిమిది అడ్డం జూదంలో వేసే గవ్వ పాచిక. పద్నాలుగు నిలువు పొడి అక్షరాల్లో వడ్డాది పాపయ్య వప. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.